Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారని అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసేసి natukodi pulusu అండి. ఇప్పుడు ఇంకా మనకి నెక్స్ట్ సంక్రాంతి పండుగ వస్తుంది కదండి. మనకి ఇంకా కోళ్ళు అయితే నాటుకోళ్ళు ఎక్కువ దొరుకుతాయి. ఈ సంక్రాంతి పండగ అయితే ఇలా మనం అయితే ఖచ్చితంగా natukodi pulusu అనేది చేసుకుంటాం కదా. ఫస్ట్ అయితే natukodi pulusu నేను రెసిపీ చేశానండి విత్ రాగి సంగటితో. అసలు రాయలసీమ స్పెషల్ అనమాట. ఇది చాలా బాగుంటుంది, మీరు మస్ట్ అండ్ ట్రై అండి. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన మసాలాలు ఏవైనా ఫ్రెష్గా తీసుకోవాలండి. ఇవన్నీ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పక్కన నేను దంచుకొని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు ధనియాలు, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, పువ్వు వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలండి. కొంచెం మాడకుండా కలుపుకోవాలి. దీంట్లోకి ఒక రెండు స్పూన్లు గసగసాలు కూడా లాస్ట్లో వేసేసుకొని కొంచెం వేయించుకొని కొంచెం చల్లారేదాకా పక్కన పెట్టేసుకున్నాము. ఈలోగైతే నేను నాటుకోడి ఇదంతా శుభ్రంగా కడుక్కొని పసుపు ఉప్పు వేసేసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. ఇది వన్ కేజీ అంటే వన్ అండ్ హాఫ్ కేజీ పట్టిందండి. రెండు కేజీల కోడి అనమాట. ఇది ఒకటిన్నర కేజీ వచ్చింది. తర్వాత ఈ మసాలా అంతా పేస్ట్ పొడి కొట్టుకొని దాంట్లోకి ఎండు కొబ్బరి కూడా వేసేసుకొని అది కూడా పొడి కొట్టుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈలోగా చికెన్లోకి మనము సాల్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకొని, కారం అయితే ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే నాటుకోడి పులుసుకి కారం అనేది ఎక్కువ ఉండాలన్నమాట. ఒక మూడు స్పూన్లు కారం వేసేసుకున్నాను. ఒక అర స్పూను పసుపు వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈలోగా ఈ పొడి ఉంటుంది కదా, ఇది పొడి కొట్టుకొని పెట్టుకున్నాను. ఈలోగా అల్లం పేస్ట్ కూడా కొట్టుకొని పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు నాలుగైదు తీసుకున్నా కదా, ఆ ఉల్లిపాయలు కూడా పేస్ట్ కొట్టుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కలుపుకొని శుభ్రంగా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ ఆయిల్ ఎక్కువే పడుతుందండి నాటుకోడి పులుసులోకి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట కూర కూడా. ఇదండి, ఇది వచ్చేసి ఉల్లిపాయ పేస్ట్ కచాపచ్చా దంచుకున్నానండి. ఇవి కూడా వేసేసుకొని కొంచెం వేయించుకోవాలి. కొంచెం బాగానే వేగాలండి. ఉల్లిపాయ కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. ఇందులోకి కావాల్సిన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని, సారీ కరివేపాకు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని కొంచెం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి ఉల్లిపాయలు, లేకుంటే తొందరగా మాడిపోతుంది కదండి. ఇది నాటుకోడి పులుసు ఏంటంటే రాగి సంగటిలోకి అయితే చాలా కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇది రాయలసీమ స్పెషల్ అనమాట. చూడండి, ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొట్టుకొని పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకొని ఏదైనా సరే ఫ్రెష్గా మసాలా చేసుకొని వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి కూర. అప్పుడప్పుడు చేసుకుని మసాలా వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇలా మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత మనము కలుపుకొని పెట్టుకున్నాం చికెన్ ఉంది కదండి, అందులోకి ఆ చికెన్ కూడా వేసేసి బాగా మసాలా అంతా ఆ చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. నాటుకోడి కొంచెం టైం పడుతుంది కదండి ఉడికేదానికి. ఫస్ట్ అయితే ఇదంతా మసాలా కలుపుకొని కొంచెం మూత పెట్టేసి సిమ్లో వదిలేస్తే నీళ్ళన్నీ బయటకు వస్తాయి, నీసు నీళ్ళు. ఈ నీసు నీళ్ళన్నీ ఉడికేదాకా ఉంచుకోవాలండి. అప్పుడే విజిల్ పెట్టకూడదు అనమాట.
ఈ నీసు నీళ్ళన్నీ ఉడికి చూడండి, ఇలా నీసు నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. ఈ నీసు నీళ్ళన్నీ బాగా మసాలాల్లో ఉడికేదాకా, ఇది కొంచెం బాగా నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా మనం కర్రీ అనేది చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఆ తర్వాతే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, నేను ఏంటంటే వీడియోస్ కోసమని నేను లెగ్ పీస్ కూడా రెండు కొట్టించి అట్లాగే పెట్టించానండి. కానీ లెగ్ పీసులు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. తినేటప్పుడైతే చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఇంక ఇలా చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోయాయి కదండి కూరలో. కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మసాలా అంతా నాటుకోడికి మొత్తం పట్ల పట్టాలి కదండి ఈ మసాలా. ఇలా అయితే ఇప్పుడు మనం ఒక నీళ్ళు మనకు ఎంత కావాలో దాన్ని బట్టి మనము అందాజుగా పులుసు ఎక్కువ కావాలనుకుంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. లేదా అవసరం లేదు, ఎక్కువ అవసరం లేదంటే దాన్ని బట్టి మనం చికెన్ ఎంత ఉందో దానికి మునిగేదాకా వేసుకుంటే సరిపోతుంది. నాకైతే పులుసు ఎక్కువ కావాలి కాబట్టి నేను వేసుకున్నాను. ఇప్పుడైతే నేను మసాలా మిక్స్ చేసేసుకొని పెట్టుకున్నా కదండి, ఆ మసాలా కూడా అందులో యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసి విజిల్ ఒక టెన్ విజిల్స్ అయితే వచ్చేదాకా ఉడికించుకోవాలండి. లేకుంటే అస్సలే ఉడకదండి నాటుకోడి. ఎందుకంటే ten whistles compulsory, three four విజిల్స్కి అయితే ఏం ఉడకదండి. టెన్ విజిల్స్ వచ్చేదాకా నేను విజిల్ పెట్టుకున్నాను అనమాట. బాగా మెత్తగా ఉడికిందనమాట. తినేదానికి కూడా బాగుంటుంది అనమాట. చూడండి, విజిల్ పెట్టేశాను. తర్వాత టెన్ విజిల్స్ కంప్లీట్ అయిన తర్వాత మూత తీస్తే ఈ స్టేజ్లో ఉందండి. ఎంత బాగా గ్రేవీ ఎంత బాగా పులుసు బాగా ఉందో చూడండి. ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. దీంట్లోకి నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసాను. విజిల్ అది స్టవ్ ఆన్ చేసుకొని కొత్తిమీర యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. అంతే అండి, చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా ఉందండి రెసిపీ. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఉప్పు కారం ఏమైనా సరిపోకుంటే ఈ టైంలోనే వేసేసేయండి. వేసేసి కొంచెం ఉడికిన తర్వాత తీసేయడమే. వేడి వేడి రాగి సంగట్లోకి నాటుకోడి పులుసు వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో అండి. మీరైతే ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్.